హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భవానీని. Welcome to Bhavani Mana inti harivillu. Friends ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను చాలా బాగున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి యాక్చువల్గా చెప్పాలంటే ఈ video one week back video friends. అసలు కుదరట్లేదు, ఇవాళ అప్లోడ్ చేద్దాం రేపు అప్లోడ్ చేద్దామని అసలు లేట్ అయిపోయింది. పిల్లలతోనూ కొద్దిగా బయటకు వెళ్ళే పని, ఇంట్లో హడావుడి, అసలు కుదరట్లేదు. అందుకని కొద్దిగా లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి మనకు తెలిసిందే కదా, శ్రావణ మాసం వచ్చేస్తుంది. శ్రావణ లక్ష్మిని ఆహ్వానించే ముందు ప్రతి ఒక్క మహిళ చేసుకోవాల్సిన పనులు ఫ్రెండ్స్. శ్రావణ మాసం క్లీనింగ్ సెక్షన్ పెట్టుకున్నాను. మార్నింగ్ టు ఈవినింగ్ నా డే ఎలా గడిచిందనేది ఈ వీడియో ఫ్రెండ్స్. ఇవాళ వీడియో ముగ్గుతో స్టార్ట్ చేస్తున్నాను. టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అయింది. ముగ్గు వేయటం కంప్లీట్ అయింది. లైట్గా వెలుతురు కూడా వచ్చేసింది. కొద్దిగా మొక్కల దగ్గర క్లీనింగ్ సెక్షన్ ఉంది, ఊడ్చుకోవటం, మొక్కలకి కథ మట్టికి గుల్ల గుల్లగా చేసి వాటర్ పోద్దామని స్టార్ట్ చేశాను. ఇంతలో మా శాండీ వచ్చింది. ఇది మా శాండీ ఫ్రెండ్స్, అస్సలు నన్ను పనే చేసుకొనివ్వదు. ఈ బకెట్లో నేను చిట్టు గులాబీ మొక్క పెట్టాను. మా చిన్నబాబు చామదుంప ఆకుతో వాటర్ పోసి ఆడుకుంటాడు. వాడు ఒక దుంప తీసుకొచ్చి ఆ బకెట్లో పెట్టాడు. ఒక్క దుంప తీసుకొచ్చి పెట్టాడు. ఇప్పుడు బకెట్ నిండా దుంపలైనవి. ఆ పక్కనున్న రోజ్ చెట్టు మాత్రం పెరగట్లేదు, అది అలాగే ఉండిపోయింది. మొక్కలకి నేను పెద్దగా బయట నుంచి కొనుక్కొచ్చిన ఎరువులు ఏమీ వేయను ఫ్రెండ్స్. మన ఇంట్లో కిచెన్ వేస్ట్ మాత్రం వేస్తాను. కిచెన్ వేస్ట్ అంటే vegetables peels, banana peels, onion peels ఇవి మాత్రమే వేస్తాను. ప్రస్తుతానికైతే బాగానే ఉన్నాయి. ఎగ్ షెల్స్ అవన్నీ నేనేం కుళ్ళబెట్టి వేయను ఫ్రెండ్స్. నేను కుండీలోనే సైడ్ గొయ్యిలాగా చేసి ఆ గొయ్యిలో పెట్టేస్తాను, అవే కుళ్ళిపోతాయి. నేను ప్రత్యేకంగా అంటూ నేనేం చేయను. లేదంటే ఒక బాటిల్ పెట్టి ఆ బాటిల్లో వేసి పెడతాను, కింద మాత్రం హోల్ పెడతాను. పూజకి బయట నుంచి తెచ్చే పూలు తక్కువ ఫ్రెండ్స్, ఇంట్లోవే సరిపోతాయి. ఇది వచ్చేసి నేను చిన్న కొమ్మ పెట్టాను. నేను కొమ్మ పెట్టినప్పుడు మహా అయితే రెండు ఆకులు మూడు ఆకులే ఉన్నాయి. ఇప్పుడు చాలా బుషీగా అయ్యింది. బయట వీడియో తీసుకుంటానే కిచెన్లో వంట కంప్లీట్ చేశాను ఫ్రెండ్స్. కర్రీ వచ్చేసి పప్పు దోసకాయ వేశాను, చట్నీ చేశాను, సొరకాయ టమాటా పచ్చడి చేశాను. సరే పప్పు ఎట్లా చేశానని చెప్పేసి చపాతీ చేశాను. పిల్లలకి బాస్కెట్ కట్టాలి కదా, పిల్లలు ఎయిట్ థర్టీ కల్లా స్కూల్కి వెళ్ళిపోతారు ఫ్రెండ్స్. పిల్లలు స్కూల్కి వెళ్ళాక క్లీనింగ్ సెక్షన్ మొదలు పెడదాం అనుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా క్లీనింగ్ సెక్షన్ మొదలు పెడితే టిఫిన్కి లేట్ అయిపోద్దని నేనైతే టిఫిన్ ముందు తినేసాను. తినేసి క్లీనింగ్ సెక్షన్ మొదలు పెట్టాను. మాకు వాకిట్లో నాపరాయి బరకగా ఉంటుంది ఫ్రెండ్స్, సరిగ్గా ముగ్గు గీద్దామంటే కుదరదు. సరే ముగ్గు పిండితో వేద్దామంటేనేమో పిల్లలేమో తొక్కేస్తూ ఉంటారు, ఉండదు. ఎవరో ఒకరు అటు ఇటు తిరుగుతూ ఉంటారు. మాకు పెద్దగా బూజు ఉండదు ఫ్రెండ్స్. నేను డైలీ ఊడ్చేటప్పుడే నేను చీపురుతో లాగేస్తా ఉంటాను. సీలింగ్ ఉంటది కదా, పెద్ద ఎత్తు ఉండదు, చీపురుతో అందుతుంది. మంగళ శుక్రవారాలు తప్ప కత్మా రోజుల్లో ఊడ్చేటప్పుడే నేను చీపురుతో లాగేస్తా ఉంటాను, పెద్దగా బూజు అనేది ఉండదు. ఇక తప్పదు, పండగలప్పుడు దులుపుకోవాలనుకుంటాం కాబట్టి దులుపుకుంటామే, పెద్దగా అంటూ బూజు అనేది ఏమి ఉండదు.
ఏసీ లోన షీట్స్ ఉంటాయి కదా, అవి ఫిఫ్టీన్ డేస్కి వన్ మంత్కి ఒకసారి తీసి క్లీన్ చేసి పెట్టేస్తూ ఉంటాము. అది క్లీన్ చేస్తేనంటే కూలింగ్ ఎక్కువగా వస్తుంది. అందుకని ఫిఫ్టీన్ డేస్కి వన్ మంత్కి కంపల్సరీగా క్లీనింగ్ ఒకటి ఉంటుంది. చిన్న కొటేషన్ చెప్తాను ఫ్రెండ్స్, వింటారనుకుంటున్నాను, ఎవరో ఒకరికి ఉపయోగపడుద్ది అనుకుంటున్నాను. ఏది మనకి చెప్పి జరగదు, జరిగిపోయిన దాన్ని మార్చడం కూడా మన వల్ల అయ్యే పని మాత్రం కాదు. గతాన్ని తవ్వొద్దు, బాధపడొద్దని అస్సలు చెప్పను. ఏడుద్దాం, బాధ పోయేదాకా, మరో ఉదయం మన ముందుకు వచ్చేదాకా, కానీ ఎక్కడ ఆగొద్దు అని మాత్రం చెప్తాను. మన గతం మన భవిష్యత్తుకు అడ్డం కాకూడదు ఫ్రెండ్స్. మన కొత్త జీవితానికి పునాది కావాలి. మరో అద్భుతమైన అధ్యాయాన్ని ప్రారంభించాలి. మన గతం నుంచి నేర్చుకున్నటువంటి గుణపాఠం నుంచి మన కొత్త జీవితాన్ని మొదలెట్టాలి. ఈ కొటేషన్ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నేను ఫ్యాన్స్ అంటే వారం వారం క్లీన్ చేసేస్తాను. ఇదివరకు సండే క్లీన్ చేసేదాన్ని, ఇప్పుడు సండే పిల్లలతో కుదరట్లేదు, అందుకని వెన్స్డే క్లీన్ చేసుకుంటున్నాను. సోఫా కవర్స్ కానీ, పిల్లో కవర్స్ కానీ, దుప్పట్లు కానీ నేను మిషనే వేసేస్తాను. రెండు మూడు రౌండ్లు పడతాయి, కానీ వాళ్ళకి మబ్బు మబ్బుగా ఉంది, ఆరేటట్లేవు. ఇవాళ రేపు చూసి వేసుకుంటాను. వీడియో తీయటం కొద్ది కష్టంగానే ఉంది, ఎవరూ లేరు, పిల్లలున్నా పిల్లలు తీసేవాళ్ళు. ఇప్పుడు నేనేమో స్టాండ్ పెట్టి తీసుకుంటున్నాను. అది అటు తీసినప్పుడు అటు సెట్ చేసుకోవడం, ఇటు తీసినప్పుడు ఇటు సెట్ చేసుకోవడం కొద్ది కష్టంగానే ఉంది. ఇందాక పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్, ఈవినింగ్ స్నాక్స్ వెరైటీగా టేస్టీగా కావాలన్నారు. ఇప్పుడు అదొక డ్యూటీ పడింది ఈవినింగ్కి. ఇవన్నీ కంప్లీట్ చేసుకొని ఈవినింగ్ ఆ స్నాక్స్ ప్రిపేర్ చేయాలి. కుర్చీలన్నీ తుడిచేసి, ఈ షో కేస్ మిర్రర్ ఇదేమో కాలినేసి తుడిచేసాను. తుడిచి నేను ఇల్లు ఊడ్చుకొచ్చి ఇల్లు తుడిచి ఆ కర్టెన్ల వరకు ఒక రౌండ్ మిషన్లో వేసాను. అవి పక్కన మిషన్లో వేసేసి నేను కాళ్ళ పట్టాలంతా బ్రష్ కొట్టేశాను. అవన్నీ ఆరేసి నేను స్నానం చేసి వచ్చేటప్పుడు దగ్గర దగ్గరికి రెండున్నర మూడు అయిపోయింది. నేను భోజనం చేసేటప్పుడు కరెక్ట్గా త్రీ అవుతుంది. నేను క్లీనింగ్ అంతా కూడా చూపించట్లేదండి, వీడియో పెద్దదైపోతుంది. అప్పటికి నేను చాలా వరకు సగానికి సగం కట్ చేసి చూపించాను. వంటగది క్లీనింగ్ అంటూ పెద్దగా ఉండదండి, నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటానే ఉంటాను. పండగలని కాదు, నేను ఎప్పుడు సరుకులు అయిపోతే అప్పుడు ఆ డబ్బా ఖాళీ అయిందనుకోండి, ఆ డబ్బా ఖాళీ అవ్వగానే నేను దాన్ని క్లీన్ చేసేసుకుంటాను. మళ్ళీ ఆ దాంట్లో ఉన్న సరుకులు తెచ్చుకుని మళ్ళీ నేను దాంట్లో పోసేసుకుంటాను. వంటగది అరమరలైనా అంతేనండి, ఎప్పుడు ఖాళీ అనిపిస్తే, ఎప్పుడు దులపాలనిపిస్తే అప్పుడు దులిపేస్తాను. దాన్ని ప్రత్యేకంగా అప్పుడు దులపాలి ఇప్పుడు దులపాలని పెట్టుకొని నాకు దుమ్ము పట్టింది బాగోలేదు అనుకుంటే నేను దులిపేస్తాను. ఇంతేనండి, క్లీనింగ్ అయిపోయినట్టే. ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను.
టేబుల్ క్లాత్స్, సోఫా క్లాత్స్ అన్ని మార్చేశానండి. నేను ఎప్పుడు ఇలాగా పాజిటివ్నెస్ కోసం, గుడ్ స్మెల్ కోసం వాటర్లో నేను ఇలా కర్పూరం కానీ లేకపోతే జవ్వాదు, మనం దేవుడి దగ్గర యూజ్ చేసుకుంటాం కదా, ఆ జవ్వాదు కానీ వేసుకుంటాను. మంచి సువాసన వస్తుంది. మన దేవుడి దగ్గరకు తీసుకొచ్చిన పూలు ఉంటాయి కదా, అటు గులాబీ రెప్పలు కానీ చామంతి రెప్పలు కానీ అట్లు అలా నేను డెకరేషన్ చేసుకుంటాను. అదొక తెలియని మంచి ఫీలింగ్ అలా అనిపిస్తుంది నాకు. ఇంకా పిల్లలు వచ్చే టైం అవుతుందండి, వాళ్ళకి స్నాక్స్ ప్రిపేర్ చేయాలి. ఈ snack preparation process video full video ఇవ్వట్లేదండి, వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. అందుకని ఈ వీడియో ఎండింగ్లో నేను ఆ వీడియో ఇస్తాను, అది కూడా చూసేయండి. ఈ స్నాక్ మా పిల్లలకి చాలా బాగా నచ్చిందండి, చాలా ఇష్టంగా తిన్నారు. ఇంతేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.